Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో గేటెడ్ కమ్యూనిటీలో duplex house అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఈ duplex house వచ్చేసి ఖమ్మంలోనే one of the top gated కమ్యూనిటీస్లో అయితే ఒకటండి. ఆల్ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి అన్నమాట ఈ కమ్యూనిటీలో మనకి. టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూశారు కదండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ అనమాట. ఈ duplex house వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. టోటల్గా ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి శ్రీరామ్ హిల్స్, బోనకల్ రోడ్, ఖమ్మం అండి. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. గ్రౌండ్ ఫ్లోర్ చూశారు కదా. టోటల్గా ఈ ప్రాపర్టీ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉందండి. నూట యాభై గజాల్లో వచ్చింది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా నేను డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో అండి. హాల్ స్పేస్ అండ్ అలాగే బాల్కనీ, టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇదంతా కూడా టెర్రస్ అనమాట. బాల్కనీ కమ్ టెర్రస్ అండి ఇదంతా కూడాను. చూసారు కదండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.